నంద్యాల పద్మావతి నగర్ సొసైటీలో అక్రమాలు చేసిన కటకం భరత్ కుమార్ నోరు అదుపులో పెట్టుకో డాక్టర్ విజయబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణం ప్రధాన ప్రాంతమైన పద్మావతి నగర్లో రెండు వర్గాల మధ్య స్థల వివాదం జరిగింది. పద్మావతి నగర్ సొసైటీ మాజీ అధ్యక్షుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి కటకం భరత్ కుమార్పై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసులు, భూ కబ్జా కేసులపై కేసు నమోదు చేశారు. అయితే పద్మావతి నగర్ సొసైటీలో ప్లాట్లను దొంగ రిజిస్టర్ చీటింగ్ చేయడం లాంటివి చేయడంతో పలువురు భరత్ కుమార్పై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. భరత్ కుమార్ వారు పెట్టిన కేసులకు రిమాండ్కి వెళ్లారు. అయితే పద్మావతి నగర్లో సుధాకర్కు చెందిన ఐదు సెంట్ల స్థల వివాదంపై పలుమార్లు భరత్ కుమార్పై స్పందనలో మరియు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అతనిపై కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే భరత్ కుమార్ సుధాకర్ను ఏదో ఒక విధంగా ఇబ్బందులు కలిగించారని అతని కుమారుడు డాక్టర్ విజయ్ బాబుపై లేనిపోని ఆరోపణలు చేస్తూ పాత వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ డాక్టర్ వృత్తిని దెబ్బతీయాలని భరత్ కుమార్ చేస్తున్నాడు. ఈ సందర్భంగా డాక్టర్ విజయబాబు మాట్లాడుతూ పద్మావతి నగర్ సొసైటీలో ఎన్నో అక్రమాలు చేశాడని, చీటింగ్ కేసు కబ్జాలు చేస్తూ సొసైటీ పేరుతో ప్రజలను నాశనం చేశాడని, అదేవిధంగా మా నాన్నకు చెందిన ఐదు సెంట్ల స్థలంపై పోలీస్ స్టేషన్లో స్పందనలో మా నాన్న ఫిర్యాదు చేయడం జరిగిందని, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో భరత్ కుమార్పై కేసులు నమోదు చేయడంతో పాటు రిమాండ్కి కూడా వెళ్ళి వచ్చాడని, మా నాన్నను ఏమీ చెయ్యలేక నాపై అసత్య ప్రచారాలు చేస్తున్నాడని, డాక్టర్ వృత్తిని నా హాస్పిటల్ దెబ్బతీయాలని, హాస్పిటల్కు ఉన్న మంచి పేరును చెడగొట్టాలనే ఉద్దేశంతో తప్పుడు ఆరోపణ చేస్తున్నాడని, ఏదైనా ఉంటే కోర్టు పోలీస్ స్టేషన్లో చూసుకోవాలి, లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని భరత్ కుమార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు.
నంద్యాల ప్రజలకు నమస్కారం. నేను డాక్టర్ విజయబాబు, ఎండి ఫిజిషియన్. గత పదహైదు సంవత్సరాలు నంద్యాలలో ప్రాక్టీస్ చేస్తున్నాను. అందరికీ సుపరిచితున్నే. మొన్న పన్నెండవ తేదీ కొన్ని టీవీ ఛానళ్ళకు ప్లస్ కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కటకం భరత్ కుమార్ నా మీద అవాస్తవాలు ప్రచురించారు. సో మా నాన్నగారికి సుధాకర్ బాబు గారికి మరియు భరత్ కుమార్ మరియు పద్మావతి సొసైటీకి మధ్య సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ప్లాట్ల కేటాయింపులో గొడవలు జరుగుతున్నాయి. నంద్యాల టూ టౌన్లో సో పరిధిలో భరత్ కుమార్ మీద ఆల్మోస్ట్ నాకు గుర్తు నాకు తెలిసి మూడు నాలుగు ఎఫ్ఐఆర్ కేసులు, చీటింగ్ కేసులు నమోదయ్యాయి. ఒక చీటింగ్ కేసులో ఈ భరత్ కుమార్ రిమాండ్ కూడా పోయి వచ్చాడు ఈ మధ్యనే. సో అలాగే మా ఇంటి ముందు ఇప్పుడు అతను చెప్తున్న ఐదు సెంట్ల ప్లాట్ గురించి చెప్తున్నారు కదా, అది ఇంతకుముందు పద్మావతి నగర్ సొసైటీలో కేటాయించిన ఫ్లాటే. దాని మీద మాకు న్యాయం జరగలేదని మా నాన్నగారు రెండు వేల పదహారులో టూ టౌన్లో కంప్లైంట్ రాశారు. అది ఎఫ్ఐఆర్ లాడ్జ్ అయింది. తర్వాత నంద్యాల కోర్టులో, సివిల్ కోర్టులో నడుస్తుంది, ప్రొసీడింగ్ నడుస్తున్నాయి. ఇవన్నీ తెలిసి కూడా సో ఇంతకుముందు రెండు సంవత్సరాల కింద ఒక ఒక ఘర్షణ నా మా నాన్నకు ఆ భరత్ కుమార్ జరిగిన ఘర్షణ వీడియోని ఇప్పుడు ఎడిట్ చేసి దాంట్లో నేను ఉన్నాననేసి నేను ఇతన్ని ప్రాణాలతో చంపుతానని బెదిరించానని అవాస్తవం క్రియేట్ చేస్తూ నేను మారణాలు దీని మీద దాడి చేస్తానని ఆ వీడియోలో నేను ఎక్కడా లేను. సో అవాస్తవాలు క్రియేట్ చేసి ముఖ్యంగా నా నా ఈ ఇమేజ్ని ఈ హాస్పిటల్ పేరు చెడగొట్టాలని ప్లాన్ చేస్తున్నారు. సో ఈ బురద చల్లడం మంచిది కాదు, ఇది పద్ధతే కాదు. సో మీకేమన్నా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు కోర్టును అప్రోచ్ అవ్వచ్చు. నడుస్తున్న ఆల్రెడీ ప్రొసీడింగ్ నడుస్తున్నాయి. పాత వీడియోని ఎడిట్ చేసి చేయడం అనేది చాలా బాధాకరం. దీన్ని నేను ఖండిస్తున్నాను.